జిల్లా కలెక్టర్గా prakasham, గుంటూరు, హైదరాబాదుల్లో విధులు నిర్వహించిన విశేష సేవలందించిన వ్యక్తి కత్తి చంద్రయ్య అని ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ కొనియాడారు. ఒంగోలు ఎన్టీఆర్ కళాక్షేత్రంలో నిర్వహించిన కత్తి చంద్రయ్య శతజయంతి సభలో ఆయన మాట్లాడారు. పేద బలహీన వర్గాల అభ్యున్నతికి నిబద్ధతతో కృషి చేస్తున్నారన్నారు. నాగులుప్పలపాడు మండలం పోతవరంలో జన్మించిన ఆయన చదువుపై మక్కువ పెంచుకుని సివిల్ సర్వీసెస్ సాధించారన్నారు. విశ్రాంత ఐఏఎస్ అధికారులు K Ratnaprabha, K Pradeep Chandra, K Praful Chandra, A Vidyasagar, K Praveen Kumar తదితరులు ఆయన సేవలను ప్రస్తుతించారు. ఈ కార్యక్రమంలో Bapatla MPT Krishnaprasad, MLA BN Vijay Kumar, మాజీ ఎమ్మెల్యే కరణం బలరామకృష్ణమూర్తి, మేయర్ గంగాడ సుజాత తదితరులు పాల్గొన్నారు.
ఈ జగాన లేదోయి మళ్ళీ ఈ జన్మకు అంత హాయి ఈ జగాను. అమ్మ చేతితో పండించిన నేల తల్లిదో.
T Tenneti Krishnaprasad garu, IPS, member of parliament Bapatla, and Shri BN Vijay Kumar garu, MLA Santhanuthalapadu.
బగా బగా తిన్నాను. ఆ
Katti Kavana and Please occupy the dais madam. కటాక్షం అమ్మ పాప.
దాదాపు ఇప్పుడు 50 సంవత్సరాలు అయిపోయింది. చాలామంది మోస్ట్ ఆఫ్ the VIPs ఎవరు పుట్టలేదేమో నేను అనుకుంటున్నాను ఆ టైంలో. అంటే prakasham జిల్లా ఫస్ట్ కలెక్టర్ అంటున్నాం కానీ ఈ ఫంక్షన్ చేస్తున్నాం 100 years. ఆయన గురించి ఏదన్నా మీరు వింటే చూస్తే మీరు స్పీచ్లు ఇవ్వడానికి కూడా బాగుంటుంది అనుకున్నాము. That is why we thought we'll have a quick presentation. ఎంత క్విక్ చేసినా అది హాఫ్ అన్ అవర్ 20 minutes అవుతా ఉంది. So we'll run through it. And today I would like to invite, of course all of you will be on the stage. మీరు అందరు వచ్చారు, కృష్ణప్రసాద్ ఎంపీ గారు, మేయర్ గారు వచ్చారు, సుజాత గారు. మేయర్ గారు కొంచెం ఏదో ప్రోగ్రామ్ ఉందన్నారు, but she wanted to see the presentation. తర్వాత మన జనార్దన్ రావు గారు, నేను ఎప్పుడు మీకు చూడలేదు కానీ మీరు మాట్లాడిన వెంటనే ఒప్పుకున్నారు. Of course Vijay Kumar and Mohan, మన ఐఏఎస్ కొలీగ్ దానం గారి అబ్బాయి, అండ్ ఆయన కూడా వెంటనే ఒప్పుకున్నారు.
వంగు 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 వెళ్ళు.
So we'll start the presentation. Rakhi, my nephew is going to help us.
మీరు వెనక నుంచి వచ్చి ఇవ్వాలా, ఇటు ముందు నుంచి కాదు, వెనక నుంచి వచ్చి ఇచ్చుకుంటారు
So నాన్నగారి రాఖీ నెక్స్ట్.
అన్న.
గారు గురించి అందరికీ తెలిసిన విషయమే. అంటే నేను లాస్ట్ ఇయర్ కూడా వారి బర్త్డే సందర్భంగా నన్ను ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. అప్పుడు మొట్టమొదటిసారిగా అంటే మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత, అంటే ఆ రోజుల్లో చంద్రయ్య గారు ఉండే రోజుల్లో కూడా మనకు అస్పృశ్యత అనేది ఎక్కువగా ఉండే రోజులే. అయినప్పటికీ కూడా చదువు అనేది ఎవరికీ కూడా అతీతం కాదు. ఎందుకంటే మనకి తెలుసు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి 100 సంవత్సరాల క్రితమే భారతదేశం 100 ఏళ్ళ తర్వాత ఎలా ఉండబోతుంది అని చెప్పి మరి రాజ్యాంగం ద్వారాగా మరి అందరినీ కూడా ఉత్తేజపరుస్తూ మనకందరికీ ఒక మంచి స్థానాన్ని కల్పించారు అని అంటే వారి యొక్క రచనల స్ఫూర్తిగా మరి కత్తి చంద్రయ్య గారు 71లోనే మరి మొట్టమొదట మన ఒంగోలు ఐఏఎస్ ఆఫీసర్గా రావడం నిజంగా అవి వాళ్ళ చరిత్ర అది చదువుతూ ఉంటే చాలా చాలా సంతోషంగా, చాలా ఇన్స్పిరేషన్గా ఉంటుంది. అంటే ఇలాంటి వారు ఉండడం వల్లనే వారొక్కరే కాదు, వాళ్ళ పిల్లల్ని, ఇద్దరు పిల్లల్ని మరి ఐఏఎస్ ఆఫీసర్స్ గాను, అలాగే మరి ఒక అబ్బాయి మరి డాక్టర్గా, అల్లుళ్ళు, ఇంకా కూతురు, ఇంకా అందరూ కూడా అంటే చదువు అనేది ఒక దాని యొక్క విలువ తెలిసినప్పుడు ఖచ్చితంగా తరతరాలుగా తర్వాత తరాల వారు కూడా దాన్ని అందిపుచ్చుకోవడం, దాన్ని భద్రపరచుకోవడం అనేది మనం చూస్తూ ఉంటే చాలా వాళ్ళ యొక్క జన్మ ధన్యమైందని చెప్పవచ్చు. బంధువర్గం అంతా కూడా మరి ఇన్ని సంవత్సరాలైనా దాదాపుగా మరి 30 సంవత్సరాలు అయినప్పటికీ కూడా మరి ఇంకా వారిని స్మరించుకుంటూ మనందరికీ ఆదర్శప్రాయంగా ఉండడానికి వారి జీవితం గురించి 10 మందికి కూడా తెలియజేసే విధంగా మరి వారి బంధువర్గం అంతా కూడా ముందుకు రావడం అనేది నిజంగా వారిని అభినందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
అలాగనే ఎంతోమందికి వెనకబడిన తరగతుల వారికి మరి వారి యొక్క జీవితం స్ఫూర్తిదాయకం. మన ఒంగోలులో ఉండేటప్పుడే వారు మరి పట్టాల కలెక్టర్గా కూడా పేరు ఉందని చెప్తున్నారు.
సమావేశంలో మనకున్న రాజకీయ నాయకులు వారొక్కరే మా నాన్నగారిని చూసి కలుసుకున్న వారు బహుశా ఉండొచ్చు, వారొక్కరే. మా కుటుంబ సభ్యులు లాగానే వారు. సో వారికి, అలాగే జనార్దన్ గారికి, మన విజయ్ గారికి, మేడం సుజాత గారికి అందరికీ నమస్కారాలు. కీనోట్ అడ్రస్ అన్నారు, నాకు అర్థం కాలేదు కీనోట్ అంటే ఏంటంటే. యూజువల్లీ ఏదో యూనివర్సిటీలోనో అటు ఇటు ఏదైనా కాన్వకేషన్ జరిగినప్పుడు కీనోట్ అడ్రస్లు ఇస్తారు, అలాంటిది ఏం కాదు ఇక్కడ. కానీ మా రత్న కొన్ని విషయాలు మా నాన్నగారి గురించి చెప్పారు. అంటే కొన్ని కీలకమైన విషయాలు అది మనం గుర్తు చేసుకుంటే బాగుంటుంది, మీరు కూడా కొన్ని దాంతో ప్రోత్సాహం తీసుకుంటారని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఎస్పెషల్లీ
95 years. ఎందుకంటే అంకుల్ దగ్గరికి రెగ్యులర్గా వచ్చి ఒక సంతోషంగా ఉండే.
ఆ టైంలో ఏదైనా తహసీల్దారు ఎక్కువ గొడవ చేశాడంటే.
ఈరోజు ఏంటంటే ఒకే ఫ్యామిలీలో అందరూ కూడా వాళ్ళ గ్రాండ్ ఫాదర్స్ నుంచి 4 తరాలు మొత్తం కూడా ఇక్కడ ఉండటం, పెద్ద ఆయన కత్తి చంద్రయ్య గారి గురించి కూడా ఈరోజు అందరూ కూడా తలుచుకోవటం, ఆయన చేసింది ఇప్పుడు దాకా మన చంద్రగారు చెప్తుంటే, ప్రదీప్ చంద్ర గారు చెప్తా ఉంటే చాలా సంతోషం వేస్తూ ఉంది. ఎందుకంటే ఒకసారి ఇలా కూర్చొని 100 years ఇలా వచ్చిందనేది ఒక కార్యక్రమం పెట్టారు. ఎవరి ఇయర్ కూడా ఇలా పెట్టుకొని ఆయన జ్ఞాపకాలు చేసుకోవటం చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే మాది జాయింట్ ఫ్యామిలీ, లాస్ట్ ఇయరే మేము కూడా బైఫర్కేట్ అయ్యాం. అది వరకు అంతా కూడా కలిసి ఉండేవాళ్ళం, థర్డ్ ఫోర్త్ జనరేషన్స్ వరకు కలిసి ఉన్నాం. కాబట్టి ఎప్పుడు కూడా మా పెద్ద ఆయన కూడా ఒక పండగ వస్తే అందరం కూర్చొని కలిసి భోంచేసేది, ఆయన కూడా సలహాలు ఇచ్చేది. ఆయన కూడా కింద రైతు బాటమ్ లెవెల్ నుంచి రాష్ట్ర స్థాయి మంత్రిగా ఆయన చేసి ఎంతోమందికి సేవలు అందించడం కూడా జరిగింది. కాబట్టి ఇలాంటి ఫ్యామిలీస్ కొంతమంది ఆ పాత వాళ్ళు, వాళ్ళ పద్ధతులు, వాళ్ళు ఏదో విధంగా సర్వీస్ చేయాలనే ఒక ఉద్దేశాలతో ఉండటం, ఇలాంటి వాళ్ళంతా కూడా ఒక లెజెండ్స్గా వాళ్ళు చేసినవి కూడా మనం గుర్తించుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. కాబట్టి వీళ్ళ ఫ్యామిలీలోనే 7 మంది పైన ఐఏఎస్లు ఉండటం ఎంతో ఈరోజు కర్ణాటక కూడా మేడం గారు ఉన్నారు. అదేవిధంగా ఆంధ్రాకు కూడా వాళ్ళ ఫాదర్ 3 Ds తీసుకుంటాం కానీ, తర్వాత గుంటూరుకు కూడా మన కలెక్టర్గా మన వాళ్ళు చేయటం కానీ ఎంతోమందికి సర్వీస్ చేసి ఈరోజు ఇవన్నీ కూడా జ్ఞాపకాలు గుర్తించుకునే దాంట్లో మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేయటం చాలా సంతోషం అని చెప్పేసి తెలియజేస్తూ, తప్పకుండా చంద్రయ్య గారి స్ఫూర్తి నేను విన్నంతవరకు మేము కూడా రాజకీయాల్లో ఉన్నాం, పెద్ద ఆయన కాడి నుంచి మా గ్రాండ్ ఫాదర్ కాడి నుంచి తప్పకుండా మేము కూడా వాళ్ళు ఏదైతే ఆయన ఇందాక చెప్పినప్పుడు ఎవరన్నా వచ్చినప్పుడు టైం లేనప్పుడు టకామని కారులో ఎక్కించుకొని పోతాం మాట్లాడేవాడు అన్నారు. అలాంటిది కూడా మా పెద్ద ఆయన కూడా చేసేవాడు.
ఎవరు హైదరాబాద్ రావద్దు, డబ్బులు తగలేయద్దు, ఆ కాగితాలు ఏంటి నేను పోయి పని చేసుకొని వస్తానని చెప్పి చెప్పేవాడు మా గ్రాండ్ ఫాదరు. కాబట్టి అలాంటి వాళ్ళందరి స్ఫూర్తితోటి ముందుకెళ్తామని చెప్పి.